మంత్రి సంధ్యారాణి పిఏ వ్యవహారంలో బాధితురాలిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ ఖైదీగా ఉంచారు. ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ అరాచకానికి పరాకాష్ఠగా, దానికి ఉదాహరణగా ఈ కేసు నిలబడింది. నిందితురాలిని నిందితుడిని వదిలేసి బాధితురాలిని అరెస్ట్ చేయడం అంటే ఎంత దారుణం, ఎంత సిగ్గుచేటో అర్థం చేసుకోవచ్చు. అంత మహిళా వ్యతిరేక ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. అధికార దుర్వినియోగానికి పరాకాష్ఠ ఈ కేసు. ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా అధికార పార్టీలో ఉండేవాళ్ళు బాధితులకు అండగా నిలబడతారు, నిందితుల్ని శిక్షిస్తారు. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అంతా రివర్స్, బాధితురాలిని అరెస్ట్ చేయడం అంట. దారుణంగా ఆమెకి రకరకాలుగా ఇబ్బంది పెట్టి ఇప్పుడు ఏకంగా ఆమె మీద కేసులు బనాయించి రిమాండ్ ఖైదీగా జైల్లో పెట్టేశారు. నిందితుడు మాత్రం దర్జాగా నెల రోజులుగా తిరుగుతూ ఉన్నాడు బయట సభ్య సమాజంలో. చూస్తే అతను సాక్షాత్తు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అయిన సంధ్యారాణి గారి పిఏ. ఆవిడ ఒక మహిళ, అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖకు మంత్రి. అలాంటి ఆవిడ బాధితురాలకు అండగా నిలబడాల్సింది పోయి పిఏని వెనకొసుకొస్తూ ఈ విధంగా వ్యవహరించడం ఎంతవరకు సమంజసం? ఈ కేసులో ప్రతి సందర్భంలో కూడా మనం చూస్తూ ఉన్నాము, పూర్తిగా మంత్రి గారి డైరెక్షన్లో, ఆవిడ స్క్రీన్ ప్లే డైరెక్షన్లో నడుస్తూ ఉండే పరిస్థితి పోలీసులు మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ బాధిత మహిళ ఇరవై ఏడవ తేదీని కంప్లైంట్ ఇచ్చాక మంత్రి గారు ఏమి చెప్పారో అదే మాటల్ని పోలీసులు చెప్పి ఈ మహిళను, బాధితురాలైన మహిళను అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఆవిడ చెప్పిందే పోలీసులు చేశారు తప్ప వాళ్ళు కొత్తగా విచారణ చేసింది ఎక్కడా కూడా ఏమీ మనకు కనిపించని పరిస్థితి. అంటే మాకు అధికారం ఉంది, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అన్న టైప్గా మంత్రి అలాగే మంత్రి పిఏ ఈరోజు వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి. ఆ రోజు ఒక బాధిత మహిళ బయటికి వచ్చి మీడియా ముందు తన కష్టం చెప్పుకుంది, అలాగే పోలీసులు కంప్లైంట్ ఇచ్చింది. వీటన్నిటికంటే ముందు మంత్రికి కూడా కంప్లైంట్ ఇస్తే ఈ బాధిత మహిళకు అండగా నిలబడాల్సిన మంత్రి ఏం చేశారు? తన పిఏకి అండగా నిలబడ్డారు. నిజంగా సిగ్గు లేదా సంధ్యారాణి గారు అని నేను అడుగుతున్నాను. మీరు ఒక మహిళ అయ్యుండి ఈ విధంగా వ్యవహరించడం ఎంతవరకు సమంజసం? అంటే ఈ రాష్ట్రంలో బాధించబడిన మహిళలు ధైర్యంగా బయటకు వచ్చి తమ కష్టం చెప్పుకునే హక్కు కూడా లేదా? రేపొద్దున ఏ మహిళ ఇలా బయటకు వస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారని భయపడి ఏ మహిళ అయినా బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చే ధైర్యం చేస్తుందా? ఇంత అరాచకమా? ఇంత రెడ్ బుక్ రాజ్యాంగమా? పోలీసులు వాళ్ళు కాకి చొక్కాలు వేసుకోవట్లేదు, ఎల్లో చొక్కాలు వేసుకునే పరిస్థితి.
ఎంత దారుణం! పచ్చ చొక్కాలు వేసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థలుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసులు వ్యవహరిస్తూ ఉన్నారు. నిజంగా పోలీసులు ఈ వ్యవహారంలో సిగ్గుతో తలదించుకోవాలి. చాలా మంది సీనియర్ ఐపీఎస్లు ఉన్నారు, ముఖ్యంగా మహిళలు ఉన్నారు. మీరందరూ ఆలోచించండి, ఎటు పోతుంది మన రాష్ట్రం? ఇంత ఘోరంగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతూ ఉంటే అంబేద్కర్ రాజ్యాంగం పని చేయదా ఈ రాష్ట్రంలో నేను అడుగుతూ ఉన్నాను. ఒక మహిళ అయ్యుండి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయిన సంధ్యారాణి గారు మహిళల పాలిట శాపంగా మారిన శాఖకు మంత్రిగా ఈ రోజు ఉన్నారు. అమ్మా, ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మహిళ హోంమంత్రిగా ఉన్నారు. అలాంటిది ఒక బీసీ ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళకు జరిగిన అన్యాయం ఇది. అన్యాయంగా అక్రమ కేసులు పెట్టి ఆమెని తిరిగి జైల్లో పెట్టేశారు. అంటే ఈ పిఏ కూడా ఎంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాము. అసలు సంధ్యారాణి గారికి ఒకటే అడుగుతూ ఉన్నాను నేను, మీ పిఏ డబ్బులు తీసుకొని మోసం చేసింది నిజమా కాదా? డబ్బులు అడిగినందుకు లైంగికంగా వేధించింది నిజమా కాదా? డబ్బులు తిరిగి ఇవ్వకుండా మళ్ళీ ఆమెని తీసుకొచ్చి సాలూరు నుంచి ఎక్కడో మారుమూలున్న గుమ్మలక్ష్మీపురంకి ట్రాన్స్ఫర్ చేయించింది మంత్రి అలాగే పిఏ కాదా? మంత్రి గారైతే స్వయంగా లెటర్ కూడా ఇచ్చారు ఈ వ్యవహారంలో. అంటే ఆవిడ తప్పు చేస్తున్న పిఏకి ఎంతగా మద్దతు తెలియజేస్తున్నారో మనకు ప్రతి సందర్భంలో కూడా అర్థమవుతూ ఉంది. అలాగే పిఏ అనే ఈ సతీష్ అనే వ్యక్తి నా దగ్గరే కాదు, తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి కూడా మీరు లొంగిపోవాలి, లొంగిపోవడానికి రావాలి అని చెప్పి వేధించిన మాట నిజమా కాదా? ఎంత నిజంగా ఇంత దారుణమైన వ్యవహారం జరిగినా మంత్రి స్పందించిన వ్యవహారం చూస్తుంటే అసలు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు ఎందుకు ఈ కూటమి ప్రభుత్వానికి ఓట్లేసామని ఈరోజు బాధపడుతూ ఉన్నారు. మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది ఇలా కంప్లైంట్ ఇచ్చిన మహిళకు, ఒక బాధితురాలికి తిరిగి అరెస్ట్ చేయడానికా? ఎక్కడైనా ఇలా ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే చెప్తూ ఉన్నారు, నేను ముఖ్యమంత్రి అయ్యాను, మా కూటమి ప్రభుత్వంలో మహిళ మీద ఎవరైనా కన్నెత్తి చూసినా చెయ్యి వేసినా అదే చివరి రోజు అనేసి. ఏంటి చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్స్ ఏనా? అది అమలులో ఉండవా? మీ మంత్రి నియోజకవర్గంలో మంత్రి ఇంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు, మంత్రి పిఏనే ఒక మహిళని ఇంత దారుణంగా వేధిస్తే నెల రోజుల వరకు కనీసం ఎటువంటి యాక్షన్ కూడా ఆ వేధించిన వ్యక్తి మీద తీసుకోకుండా తిరిగి తిరిగి బాధితురాలిని ఈ రోజు మీ ప్రభుత్వం అరెస్ట్ చేసింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నాలుగోసారి ముఖ్యమంత్రిగా. నిజంగా మీరు కూడా సిగ్గుతో తలదించుకోవాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి మాటలైతే చెప్పనే అవసరం లేదు, మాట్లాడితే ఎన్నో స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు.
మహిళల మీద ఎవరైనా చెయ్యి వేస్తే వాళ్ళ తాట తీస్తాను, తొక్క తీస్తాను, తోలు తీస్తాను, ఇన్ని మాటలు చెప్పారు కదా. ఒక బాధిత మహిళ, ముగ్గురు బిడ్డల తల్లి ఇలా రోడ్డు మీదకి వచ్చి పోలీస్ స్టేషన్స్ చుట్టూ తిరిగి మా నాకు న్యాయం చెయ్యండి అనేసి ఏడ్చుతూ మొరపెట్టుకుంటే ఎవరి తాట తీశారు పవన్ కళ్యాణ్ గారు? తిరిగి ఆమె తాట తీశారు, బాధితురాలు తాట తీసింది మీ ప్రభుత్వం. మరి ఎందుకు మీరు ఏం చేస్తున్నారు? పోలీసుల్ని ఇంత దారుణంగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలుకి ఉపయోగిస్తున్నారు తప్ప అంబేద్కర్ రాజ్యాంగం అమలుకి ఉపయోగించని పరిస్థితి ప్రతి సందర్భంలోని కనిపిస్తూ ఉంది. దానికి ఉదాహరణే మొన్న కదిరిలో చూసాం. ఆ గర్భిణీ స్త్రీని తన్నాడు అని చెప్పి ఒక వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేసేసి విపరీతంగా హెరాస్ చేశారు. ఎందుకు? అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనుకొని. చివరికి తేలింది ఏంటి? జనసేన కార్యకర్త. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయితే వెంటనే అతని మీద యాక్షన్ తీసేసుకుంటారు, ఇష్టం వచ్చినట్టుగా హెరాస్ చేసేస్తారు. కానీ జనసేన కార్యకర్త అని తేలడంతో ఇప్పుడు చల్లబడిపోయారు అందరూని. మరి పిఏ సతీష్ వ్యవహారము అతని మీద ఎందుకు నెల రోజులైనా యాక్షన్ తీసుకోలేదు? అతను దర్జాగా తిరుగుతూ ఉన్నాడు. తిరిగి బాధితురాలు అరెస్ట్ చేశారు. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతే మీరు అతని మీద యాక్షన్ తీసుకోరా? అతనికి అండగా నిలబడతారా? ప్రతి సందర్భంలో కూడా ఎన్నో వ్యవహారాల్లో మనం చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ప్రభుత్వం అండగా నిలబడుతూ ఉంది. ఎవరిని కూడా ఎటువంటి శిక్ష వెయ్యని పరిస్థితి, కనీసం అరెస్టులు కూడా చేయని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ రోజు ఎంత అరాచకంగా వ్యవహరిస్తున్నారంటే, ఈ కూటమి ప్రభుత్వంలో మేము తప్పు చేసినా మాకు అరెస్టులు ఉండవు, శిక్ష ఉండదు, తిరిగి మంత్రులు ముఖ్యమంత్రి గారితో సహా మాకు రక్షిస్తారు అన్న ధైర్యంతో ఇంత దారుణంగా మహిళల మీద అరాచకాలకు తెగబడుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో ఉదాహరణలు. మొన్ననే రాప్తాడులో తీసుకుంటే పద్నాలుగేళ్ల దళిత మైనర్ బాలికను ఆరు నెలలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత దారుణంగా గ్యాంగ్ రేప్ చేశారో మనందరము చూసాం. మా పార్టీ వాళ్ళు పెద్దగా గొడవ చేస్తే అప్పుడు కొద్ది మందిని తూతూ మంత్రంగా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే ఆదిమూలం వేధి వేధింపుల వలన ఒక మహిళ వేధింపులకు గురయ్యి ఇక్కడ ఆమెకి రక్షణ ఉండదని పక్క రాష్ట్రంకి వెళ్ళి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది. మరి ఏది ఆదిమూలం మీద కేసు? అలాగే జనసేన ఇన్ఛార్జ్ అయిన కిరణ్ రాయల్ వలన లక్ష్మి అనే మహిళ ఏ విధంగా మోసగించబడింది, ఆ లక్ష్మి అనే మహిళ బయటకు వచ్చి మీడియా ముందు ఎలా తనకు ఎలా వేధించాడు అనేది చెప్పింది మనందరం చూసాం. ఏమైనా కేసు పెట్టారా కిరణ్ రాయల్ మీద? అలాగే రాజమండ్రిలో వికాస్ ఫార్మసీ విద్యార్థిని చంపివేయబడింది. ఎవరు? మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తే కదా చేశాడు.
మరి ఏం యాక్షన్ మీరు తీసుకున్నారు? అలాగే తిరువూరులో గిరిజన మహిళను టీడీపీ లీడర్ అయిన రమేష్ అనే వ్యక్తి లోబర్చుకోవడానికి ప్రయత్నించిన ఆడియో ఎంత వైరల్ అయింది? కనీసం కేసైనా పెట్టారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే గుంటూరులో తెనాలిలో సహానా అనే దళిత యువతిని రౌడీ షీటర్ నవీన్ ఎంత దారుణంగా కొట్టి బ్రెయిన్ డెడ్ అయ్యేట్టుగా చేసి చంపేయడం జరిగింది. మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? మా జగనన్న వెళ్ళి ఆ కుటుంబానికి పరామర్శ చేసి అండగా నిలబడడం జరిగింది ప్రతి సందర్భంలో కూడా. ఇంకో టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి వేధింపుల వలన ఒక మహిళా విఆర్ఓ అయితే ఆత్మహత్య యత్నం చేసుకుంది. ఆమెని ఆమె భర్తని వేధిస్తున్నాడు ఇతను అని చెప్పేసి. అలాగే Janasena rural Kakinada rural M L A అనుచరులైతే ఇదే పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ శాఖలో ఆవిడ పనిచేస్తూ ఉంది, ఫీల్డ్ అసిస్టెంట్. ఆవిడకేమో నెల నెల మామూలు ఇవ్వాలి, లేకపోతే పక్కలోకి రావాలని వేధిస్తే ఆవిడ ఆత్మహత్య యత్నం చేసుకుంది. మరి ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు వాళ్ళ మీద? దళిత సంఘాలు పెద్దగా గొడవ చేసేంత వరకు కనీసం ఎఫ్ఐఆర్ కట్టని పరిస్థితి. అలాగే ఎన్నో సందర్భాల్లో కర్నూలులో ముచ్చుమర్రిలో మనం చూసాం, తొమ్మిదేళ్ల బాలికను గ్యాంగ్ రేప్ చేసి ఎంత దారుణంగా ముక్కలు ముక్కలు చేసి నీటిలో వీసి పారేశారు. కనీసం డెడ్ బాడీ కూడా కనిపించలేదు. అలాగే విశాఖపట్నంలో మనం చూస్తుంటే ప్రేమోన్మాది నీరవ్ శర్మ ఒక యువతిని ఎంత దారుణంగా హత్యాయత్నం చేస్తే కనీసం పట్టించుకోలేదు. ఆ తర్వాత అతన్ని వీళ్ళు ఏమాత్రం యాక్షన్ తీసుకునే పరిస్థితి పోలీసుల నుంచి మనం చూసాం. అలాగే రాంబిల్లి మండలంలో హోంమంత్రి సొంత జిల్లాలో ఆ అమ్మాయి రెండు సార్లు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది, ఈ వ్యక్తి వలన నాకు ప్రాబ్లం ఉంది అని చెప్పి. పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వలన ఇంటికొచ్చి పీక కోసి చంపేశాడు. అంటే పోలీసుల నిర్లక్ష్యం వల్ల ఇంత దారుణాలు జరుగుతూ ఉన్నాయి. మరి మీరు ఈ వ్యవహారాలు అన్నింటిలో కూడా ఏం చేస్తూ ఉన్నారు? అంటే ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంతసేపు పోలీసుల్ని రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడానికి, అలాగే ప్రతిపక్ష పార్టీల మీద కక్ష సాధింపు ధోరణులకి ఉపయోగిస్తూ ఉన్నారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గా ఇప్పుడు మంత్రి సంధ్యారాణి గారి పిఏ వ్యవహారంలో బాధితురాలిని తిరిగి అరెస్ట్ చేయడమా? అసలు ఇలాంటి సంఘటన మన రాష్ట్రంలో కాదు, పక్క రాష్ట్రాల్లో మన దేశంలో ఎక్కడైనా చూసామా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎక్కడైనా ఎప్పుడైనా విన్నామా, చూసామా? అంటే ఈ రాష్ట్రంలో మహిళలకు బ్రతికే హక్కు లేదా?
పోలీసుల్ని ఇంత దారుణంగా వాళ్ళ కార్యకర్తల్లా ఉపయోగించుకుంటూ ఉన్నారు కాబట్టే ఈరోజు మన రాష్ట్రం కేంద్ర హోంశాఖ నివేదికలో ముప్పై ఆరవ స్థానానికి దిగజారిపోయింది. సిగ్గుచేటు. గతంలో జగనన్న టైంలో ఎనభై ఆరు అవార్డ్స్ వచ్చి మొదటి స్థానంలో ఉండే పోలీసు శాఖ పనితీరు ఈరోజు బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ చట్టాల అమలులో పోలీస్ శాఖ ముప్పై ఆరవ స్థానానికి మన రాష్ట్రం దిగజారిపోవడానికి కారణం వీళ్ళు చేస్తున్న ఇలాంటి పనులు. పోలీసుల్ని పూర్తిగా తమ కార్యకర్తల్లా ఎల్లో చొక్కాలు వేసి వాళ్ళని వాడుకుంటూ ఉండడం వలన, వాళ్ళకి స్వేచ్ఛనివ్వకపోవడం వలన, వాళ్ళ పనులు వాళ్ళకి సక్రమంగా చేయనివ్వకపోవడం వలన, ఇలాంటి దారుణమైన పరిస్థితుల వలన ఈరోజు ముప్పై ఆరవ స్థానానికి దిగజారిపోయింది. అలాగే మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు అతని సొంత సర్వేలో కూడా ప్రజలు చెప్పారు పోలీస్ శాఖ గురించి డీ ఫంక్షనింగ్ అని, అదేం పని చేయట్లేదని ప్రజలే చెప్పారు. మరి ప్రభుత్వం నిజంగా సిగ్గు రావట్లేదా ప్రభుత్వానికి అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే మొన్న చూసాం, అమిత్ షా గారు లెటర్ రాశారు. ఏమని రాశారు? మనం ఎమర్జెన్సీ కాల్స్కి అటెండ్ అయ్యే సమయం ఇరవై ఆరు నిమిషాలు ఉంది, దేశ యావరేజ్ పద్దెనిమిది నిమిషాలు ఉంటే మీ రాష్ట్రం ఎంత దారుణంగా ఉంది, సిగ్గు తెచ్చుకోండి, మీరు వెంటనే ఆ సమయాన్ని తగ్గించండి అనేసి అమిత్ షా గారు స్వయంగా ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. గతంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మూడు నుంచి ఐదు నిమిషాల్లో పోలీసులు స్పందించేవారు ఈ ఎమర్జెన్సీ కాల్ నంబర్కి, కాల్ సెంటర్ నంబర్కి కాల్ చేస్తే. మరి ఈ రోజు ఇరవై ఆరు నిమిషాలకు దిగజారిపోయిందంటే పోలీసుల్ని వాళ్ళ విధులు వాళ్ళు సక్రమంగా నిర్వర్తించేట్టుగా ఈ కూటమిలో ఉన్న నాయకులు చేయట్లేదు. ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడం కోసం మాత్రమే పోలీసులు ఉపయోగిస్తూ ఉన్నారు. అందువల్ల ఈ విధంగా దిగజారిపోయింది. ప్రతి సందర్భంలో కూడా పోలీసుల్ని వాళ్ళ కక్ష సాధింపు రాజకీయాలకి వాడుకోవడం వలన, తెలుగుదేశం పార్టీ నాయకులు వాడుకోవడం వలన వాళ్ళ పనితీరు ఎంత దారుణంగా పడిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ రోజు తీసుకుంటే ఈ రాష్ట్రంలో కల్తీ మద్యము, గంజాయి, డ్రగ్స్, పేకాట క్లబ్లు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉన్నాయి. దానికి కారకులు ఎవరంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే. మనం చూసాం, కల్తీ మద్యం తయారు చేసే ఫ్యాక్టరీలు నడిపింది తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులైతే మళ్ళీ తిరిగి వాళ్ళని తీసుకొచ్చి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మెడకు చుట్టడానికి ప్రయత్నించేశారు. అలాగే మనం చూసాం, ఏకంగా మంత్రి ఉంటున్న సాక్షాత్తు మంత్రి పార్థసారథి గారి నియోజకవర్గంలో ఎంత పబ్లిక్ గా తెలుగుదేశం పార్టీ నాయకులు పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారు. మరి పోలీసులు ఏం చేస్తున్నారు? మంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారు?
రెండు వందల ఎనభై మూడు మంది పేకాట ఆడుతూ దొరికిపోతే ఎంత బరి తెగించి వాళ్ళు పేకాట ఆడుతుంటే మీరు ఏం చూ చేస్తూ ఉన్నారు? అలా చూస్తూ ఉండడమేనా పోలీసుల పని అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు రాష్ట్రం నలుమూలల నుంచి నూజివీడికి జోదర్లను తీసుకొచ్చి పేకాట ఆడుతూ ఉన్నారు. అంతెందుకు, హోంమంత్రి నివాసం ఉంటున్న ఈ విశాఖ జిల్లాలో భీమిలీలో మనం చూసాం, పిక్నిక్ల పేరుతో పబ్లిక్ గా పేకాట క్లబ్బులు నిర్వహిస్తూ ఉన్నారు. పిక్నిక్ల పేరుతో పేకాట క్లబ్లు. అసలు ఈ రాష్ట్రం ఎటు వెళ్తుందో అర్థం కాని పరిస్థితిలో ఈ రోజు ఉంది. నూట అరవై నాలుగు మంది గెలిపించారు ప్రజలు. ఇందుక ఇలా పేకాట క్లబ్లు తెలుగుదేశం పార్టీ నాయకులు నడపడానికి, మహిళల మీద దారుణంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వేధిస్తూ ఉంటే తిరిగి బాధితురాళ్ళ మీద కేసులు పెట్టడానికి ఇందుకా మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎన్నికల్లో సూపర్ సిక్స్ ఇస్తామనేసి హామీలు ఇస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఆ సూపర్ సిక్స్ పూర్తిగా మార్చేసి ఈరోజు సూపర్ సిక్స్ అంటే మద్యం, గంజాయి, డ్రగ్స్, పేకాట క్లబ్లు, కల్తీ లిక్కరు, నాటు సారా అన్న టైప్గా ఈ సూపర్ సిక్స్ ని ఈరోజు మార్చేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు. వీటిని చూస్తూ ఉంటున్నారు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మహిళా హోంమంత్రి, అలాగే మహిళా మంత్రి అయిన సంధ్యారాణి గారు అయితే తిరిగి నిజంగా సిగ్గుతో, మహిళా లోకమంతా సిగ్గుతో మీ వ్యవహారంలో తలదించుకుంటున్న సంధ్యారాణి గారు మాట్లాడితే బయటకు వచ్చి చెప్తారు మా జగనన్న మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. మీరు మీరు వ్యవహరిస్తున్న పద్ధతి కరెక్ట్ గా ఉందా నేను అడుగుతూ ఉన్నాను. ఈవెన్ ఆ ఎఫ్ఐఆర్ తీసుకుంటే మొదట ఆ బాధితురాలు కంప్లైంట్ ఇచ్చారు, ఇరవై ఇరవై ఎనిమిదో తేదీ కంప్లైంట్ ఇచ్చారు. F I R number one forty five one forty ఫైవ్లో తీసుకుంటే ఆ బాధితురాలు స్టేట్మెంట్ కింద ఆ ఎఫ్ఐఆర్లో కూడా క్లియర్గా రాయడం జరిగింది. ఆ ఏ ఏ విధంగా హెరాస్ చేశాడు అనేది బాధితురాలు కంప్లైంట్ ఆమె స్టేట్మెంట్ కింద రాస్తే ఆ సెక్షన్ల కింద వీళ్ళు కేసు పెట్టలేదు ఆ ఫస్ట్ ఎఫ్ఐఆర్లో ఆవిడ ఇచ్చిన కంప్లైంట్లో. అంటే చిన్న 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 సెక్షన్స్ కింద స్టేషన్ బెయిల్ వచ్చే సెక్షన్స్ కింద కేసు పెట్టేసి రెండో రోజే తిరిగి మళ్ళీ ఆ బాధితురాల మీద తెలుగుదేశం పార్టీ నాయకులతోని కంప్లైంట్ ఇప్పించేశారు. అంటే ఎంత దారుణంగా వీళ్ళని ప్రశ్నించే వాళ్ళని అణిచేస్తూ ఉన్నారు, మహిళల రక్షణ గాలి కొదిలేశారు, ఎంత బరి తెగించి తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, పోలీసులకు ముఖ్యంగా చెప్తున్నాం, మీరు ఈ కాకి చొక్కాల్ని విడ కాకి చొక్కాలు వేసుకొని పోలీసుల్లాగా వ్యవహరించండి, పసుపు చొక్కాల్ని విడనాడండి అని తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా దీని మీద మేము న్యాయ పోరాటం చేస్తాము. మళ్ళీ మా గవర్నమెంట్ రాబోతుంది, వచ్చిన వెంటనే ఈ అప్పటికి కానీ అప్పటి వరకు కానీ ఈ మహిళకి న్యాయం జరగకపోతే మేము మళ్ళీ కేసు రీఓపెన్ చేస్తాము. తప్పు చేసిన నిందితుడికి ఖచ్చితంగా శిక్ష పడేట్టుగా చేస్తాము. సహకరించిన పోలీసులకు కూడా ఖచ్చితంగా శిక్ష పడేట్టుగా చట్ట ప్రకారం మేము ముందుకు వెళ్తామని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, మహిళా హోంమంత్రికి ఒకటే విన్నవించుకుంటున్నాను, దయుంచి తప్పు చేసిన ఆ నిందితుడిని శిక్షించండి, అతని మీద ఎంక్వైరీ చేయండి, అరెస్ట్ చేయండి. అతను ఈరోజు దర్జాగా తిరుగుతూ ఉన్నాడు. బాధితురాలను అన్యాయంగా మీరు అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంలో మీరందరూ కలగజేసుకొని ఆ బాధితురాలికి న్యాయం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, నిజంగా ఇలాంటి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నందుకు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ సిగ్గుతో తలదించుకుంటున్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.